Hi friends, welcome back to Revathi vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ మీ సపోర్ట్ వల్ల ఇంకా మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్ళిపోతుంది. ఇవాళ అయితే బీరకాయతో బీరకాయ పచ్చడి అండి, రోటీ పచ్చడి అంటారు కదా, బీరకాయ రోటీ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇదైతే అన్నం పప్పు, అన్నం చట్నీ ఒక్కటే కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక రెండు బీరకాయలు అయితే తీసుకున్నా అండి, ఒక టమోటో, ఒక ఆనియన్, అలానే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, అలానే కొద్దిగా కొత్తిమీర. అంతే అండి, చాలా సింపుల్. చింతపండు కొద్దిగా తీసుకోవాలి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చింతపండు ఫస్ట్ అయితే ఇవి మొత్తం కట్ చేసి పెట్టుకుందాము. అయితే ఇలా తీసేసుకుందాము. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ చేయండి. ఫ్యామిలీ వ్లాగ్స్ ఉన్నాయి, క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి. చూడండి, బీరకాయ అయితే ఇలా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా రెండు అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చట్నీ కాబట్టి ఇలా ఒకసారి టేస్ట్ అయితే చేయాలి. మరి చేదు కూడా ఉంటాయండి ఈ బీరకాయలో. అయితే ఏం లేదు, నేతగా ఉన్నాయి కాబట్టి ఏం ఉండవు. ఒక్కొక్కసారి చేదు కూడా ఉంటాయి. చూసి అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. చట్నీ కదా, బాగా మగ్గనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. బీరకాయతో దోశ కూడా వేసుకోవచ్చు, చాలా రెసిపీస్ చేసుకోవచ్చు అండి. అనపకాయ వేసుకొని బీరకాయ చేసుకుంటారు, చాలా చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. శనగ బ్యాళ్ళు వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బీరకాయ పచ్చడికి చాలా బాగుంటుంది. కట్ చేసుకున్నాము చిన్నగా. ఇవి కూడా కట్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ బీరకాయ పచ్చడి తింటే ఉంటుందండి, ఆ మజానే వేరు, చాలా tasty గా ఉంటుంది. చెప్తుంటేనే నోరు ఊరుతుందా?
చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మా ఛానల్ అయితే మరింత ముందుకు వెళ్తుందండి మీ సపోర్ట్ వల్ల.
ఎందుకు చూపించకుండా?
చూడండి, ఇలా ఆనియన్ కూడా చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక కళాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసేసుకుందాము. చూడండి, ఇలా రెండు రెండు చెంచాల ఆయిల్. చూడండి, ఆయిల్ వేస్తేనే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. పచ్చిమిరపకాయలు అంటే మెయిన్ ఇంగ్రీడియంటే మర్చిపోయాను. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక రెండు వెల్లుల్లిపాయలు, అలానే ఆనియన్, ఈ రెండు మగ్గించుకోవాలి. చూడండి, ఇవైతే లైట్గా ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు
లైట్గా ఫ్రై అయ్యాక టమోటో, అలానే చింతపండు అండి. ఆల్రెడీ కడిగేసాను, అలానే వేసేస్తున్నాను. చూడండి, ఇవి కొద్దిగా మగ్గనివ్వాలి. ఈలోపు బీరకాయ అయితే కడిగేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే బీరకాయ ముక్కలు కూడా కడిగేసి వేసేసుకుంటాను. ఇంకా అండి, ఇది బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. చివరగా కొత్తిమీర కొద్దిగా వేసేసి కొద్దిసేపు మూత పెట్టాలి. చిన్న మంటపై మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలండి. బాగా అండి ఇది అప్పుడే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రోల్లో అయితే రోటి పచ్చడి చేస్తున్నాము. దీంట్లో అయితే దంచుకోవాలి. ఇదైతే క్లీన్గా ఉంది ఆల్రెడీ. తగినంత ఉప్పు బాగా కలిపి ఇంకొద్దిసేపు ఇలానే ఉంచాలి. ఇది చిన్న రోల్ అండి, మా అమ్మది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో దీంట్లోనే దంచుతారు. ఏదైనా కరెంట్ వెళ్ళినప్పుడు ఇలా చిన్నగా ఏదైనా దంచుకోవాలంటే దీంట్లోనే దంచుకుంటుంది మా అమ్మ. పెట్టుకుంటే సౌండ్ రాకుండా త్వరగా ఇదైతే దంచుకోవచ్చు.
చూడండి, ఇలా చిన్నగా దంచుకోవాలి. దంచక టైం అయితే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఇలా అయితే మగ్గేసింది. ఇప్పుడు మెత్తగా అయింది చూడండి. ఇప్పుడైతే రోట్లో వేసుకుని దంచుకోవడం. చూడండి, ఇది కూడా కొద్దిగా మగ్గించుకున్నాం కదా, ఇది రెండు వేసేసి బాగా దంచుకోవాలి. ఒక లైక్ అయితే కొట్టండి. రోటీ పచ్చడి ఎలా ఉందో, రోటీ పచ్చడి ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ఇలా దంచుకోవాలి, మెత్తగా దంచుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా దంచుకుంటే పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది.
రెండు కలుపుతున్నా.
ఇంటింటి పో అంగా.
వడియాలు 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 రెండు కర్రీ.
ఏయ్,
చూడండి, ఇలా మెత్తగా దంచుకోవాలి.
నువ్వు లేక నువ్వు లేక.
చూడండి, ఇలా మెత్తగా అయితే దంచుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో తీసేసుకుందాం. రోటీ పచ్చడి అయితే రెడీ అయింది. బీరకాయ అలానే ఉంది. ఇలా పలుకులు పలుకులుగా ఉండాలి. మొత్తం నైస్గా అయితే చేసుకోలేదు.
ఏయ్, ఇట్లా అవన్నీ ఎట్లా అలా బిక్కున్నావేమి?
రోటీ పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు వేడి వేడి అన్నము, వేడి వేడి అన్నం పచ్చడి చాలా tasty గా ఉంటుంది.
తినండి ఇప్పుడు తల్లి బిడ్డ.
మా పాప అయితే టేస్ట్ చేసి చూస్తుంది.
ఎస్.
ఎట్లుంది?
బాయ్.
బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. Bye friends.